నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్, మరణంలోనూ ఇద్దరికి చూపు, ఐఎఫ్టియు సమావేశము, అలరించిన సింగరేణి బొమ్మల కొలువు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
సింగరేణిలో నూతనంగా అపాయింట్మెంట్ అయ్యే డిపెండెంట్లకు యాజమాన్యం రాజకీయ జోక్యంతో హైదరాబాద్లో ఆర్డర్లు ఇవ్వడాన్ని గుర్తింపు సంఘం ఏఐటీయూసీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నదని ఆ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ అన్నారు. గోదావరిఖని భాస్కర్ భవన్లో జరిగిన ఏఐటీయూసీ కార్యకర్తల సమావేశంలో మడ్డి ఎల్లయ్య మాట్లాడారు. సింగరేణిలో మెడికల్ అన్ఫిట్ కానీ సర్వీసులో వివిధ కారణాల వల్ల మరణించిన కార్మికులకు వారసులకు డిపెండెంట్ స్కీమ్ కింద గత కొన్ని దశాబ్దాలుగా యాజమాన్యం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఏరియా జీఎం కార్యాలయంలో ఇచ్చేవారన్నారు. గత ప్రభుత్వ హయాంలో సింగరేణిలో విపరీత రాజకీయ జోక్యం వల్లనే కంపెనీ ఆర్థిక దివాలా తీసిందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం కూడా రాజకీయ జోక్యాన్ని కొనసాగించడం తగదన్నారు. సంస్థకు నిర్వహణ విషయంలో ప్రభుత్వం స్వేచ్ఛ ఇవ్వాలని, ఆర్థికంగా నష్టం చేసే విధానాన్ని ప్రభుత్వం మానుకోవాలని అన్నారు. యాజమాన్యం హైదరాబాద్లో డిపెండెంట్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడానికి లక్షల రూపాయలు దుబారా చేశారని ఆరోపించారు. ఈ సమావేశంలో నాయకులు ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, ఎస్ వెంకటరెడ్డి, మల్లికార్జున్ గౌస్, తాని రాజబాబు తదితరులు ఉన్నారు.
గతంలో జిఎం ఆఫీసులో ఇచ్చేది, ఇచ్చినప్పుడు కూడా అన్ని యూనియన్లము, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇది రాజకీయంగా ఇవ్వకూడదు, ఏదైతే వాళ్ళు మెడికల్ అన్ఫిట్ అయినారో ఏ మైన్ మీద అయితే ఆ మైన్ మీదనే ఇవ్వాలి, ఇది రాజకీయంగా లేకపోతే యూనియన్గా ఇవ్వద్దు అని చెప్పి గతంలో పలు దఫాలుగా మనము విమర్శ చేయడం జరిగింది.
చెప్పడం జరిగింది. ఇది సరి అయిన విధానం కాదు అని చెప్పి మనం ఆ రోజులల్లా గత తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘాన్ని కానీ లేదా రాష్ట్ర గవర్నమెంట్ని కానీ మనం విమర్శించడం జరిగింది. నిన్న దాదాపుగా ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు కావచ్చు దాదాపుగా. కానీ ఇలా యాజమాన్యం మళ్ళీ ఆ ప్రభుత్వం పోయింది, ఇలా గుర్తింపు సంఘం వేరే సంఘం వచ్చింది. ఇలా గుర్తింపు సంఘాన్ని ఎలక్షన్లో గుర్తింపు సంఘాన్ని పక్కకు పెట్టేసి ఇంకా మళ్ళీ పాత పద్ధతిగా ఇవాళ ఎమ్మెల్యేల జోక్యం తీసుకురావడం ఇది సరి అయిన విధానం కాదని చెప్పి మేము ఏఐటీసీగా యాజమాన్యానికి కానీ లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే మనం ఇలా కార్మికులు కష్టపడి పనిచేస్తున్న సందర్భంలో చిన్నగా జరిగితే, ఏమైనా చిన్నగా పొరపాటు జరిగితే అవుట్ పడకపోతేనో ఇలా గంట రెండు గంటలు మాస్టర్ కట్ చేసే విధానం ఉన్నది. ఇలా మన గత ప్రభుత్వాన్ని విమర్శించినప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అదే ధోరణి చేయడం మేమైతే సరి అయిన విధానం కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఇలా అనవసరంగా ఈ డబ్బు ఖర్చు ఖర్చు అయిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇదే డబ్బు ఒక కాలనీకో, ఓ మంచి నీళ్ళ వాటర్కో లేదా కార్మికులకు పనిముట్లకు ఖర్చు పెడితే చాలా బాగుంటుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున కనీసానికి పనిముట్లు ఇవ్వడానికి డబ్బులు లేవంటారు, వాటర్ దానికి ఆ ట్యాంకీలు చేయాలంటే టెండర్ లేదంటారు, క్వార్టర్ రిపేర్ చేయాలంటే డబ్బులు లేక టెండర్ వేస్తలేరు. ఈ పరిస్థితులలో కంపెనీ ఉన్నప్పుడు ఈ గడ్డు కాలంలో ఇంత డబ్బు మళ్ళీ హైదరాబాద్కు పిలిచి ఇవ్వడం ఇది శోచనీయం.
గోదావరిఖనిలో ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీల్లో సంఘ నాలుగవ త్రైవార్షిక వార్షికోత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా బీఎంఎస్ నేతలు చెప్పారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో నాయకులు బూర్ల లక్ష్మీనారాయణ, కంది శ్రీనివాస్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు విజయమోహన్, యాదగిరి సత్తయ్య, భాస్కర్ రెడ్డి, బంక రాజేష్, గాలిపల్లి తిరుపతి, హరీష్ పటేల్, సతీష్ తదితరులు ఉన్నారు.
అఖిల భారత స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరుగుతున్నటువంటి మహాసభల సం సందర్భంగా గోదావరిఖనిలో నాలుగవ త్రైవార్షిక వార్షికోత్సవాలు పదిహేడు పద్దెనిమిది తేదీలలో జరగబోతున్నాయి. శారదానగర్ శిశు మందిర్లో జరిగేటువంటి ఈ సమావేశాలలో పదిహేడు తారీఖు నాడు ఉదయము కార్యక్రమాలు ప్రారంభమై పద్దెనిమిది తారీఖు నాడు సాయంత్రము రాష్ట్ర కమిటీ ఎన్నికతోని ముగుస్తాయి. ఈ కార్యక్రమం లోపల సంఘటిత అసంఘటిత కార్మికులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేయాల్సినటువంటి వేజ్ బోర్డు తీర్మా వేతన సవరణలు తెలంగాణ రాష్ట్రానికి వస్తే గత పది సంవత్సరాల నుంచి మినిమం వేజెస్ అగ్రిమెంట్లు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు చెదలు పట్టిపోయి ఉన్నాయి. మరి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసంఘటిత కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయాలన్నింటి మీద సింగరేణిలో హైపవర్ కమిటీ వేతనాలు కాంట్రాక్ట్ కార్మికులకు ఇప్పించడం లోపల యాజమాన్యాలు మొత్తం మొండి వైఖరి వేస్తున్నటువంటి తరుణం లోపల భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర మహాసభలు గోదావరిఖని శారదానగర్ శిశు మందిర్లో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులైనటువంటి డాక్టర్ మహేంద్రనాథ్ పాండే భారీ పారిశ్రమల శాఖ మంత్రి గారు హాజరవుతున్నారు.
రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు భారతీయ మజ్దూర్ సంఘ్ ఆ రాష్ట్ర మహాసభలు నాలుగవ త్రైవార్షిక రాష్ట్ర మహాసభలు ఈ ఏరియాలో, ఇది పారిశ్రామిక ప్రాంతం ఏరియాలో జరపడం ముప్పై సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభం మళ్ళీ చేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ భారతదేశంలో ఉన్న Manchester of India Manchester of India Ramagundam అంటారు. కాబట్టి అన్ని ప్రాంతాలకు సంబంధించిన ఇండస్ట్రీ కారిడార్ ఉన్నది. కాబట్టి ఈ ఏరియాలో భారతీయ మజ్దూర్ సంఘ్ మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుంచి ఇప్పటి వరకు గత పది సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, ఎవరికైనా ఎలాంటి సంక్షేమ బోర్డులు కానీ కొన్ని జీవోలు కానీ అమలుకు తీసుకురాలేదు. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఎన్టీపీసీలో కూడా చాలామంది కార్మికులకు సంబంధించి చాలా రోజుల నుంచి వాళ్ళు చేసిన కార్యక్రమాలు, తర్వాత ఆర్ఎఫ్ఎల్కు సంబంధించిన డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కానీ, తర్వాత మిగతా వేతన సవరణలు కానీ వాళ్ళను కూడా చాలా ఘోరాతి ఘోరంగా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ పురస్కరించుకొని ఆల్ ఇండియా స్థాయిలో ఉన్న పదాధికారులు, అంటే ఆల్ ఇండియా స్థాయి నాయకులందరూ ఇక్కడనే కేంద్రంగా పెట్టుకొని ఇక్కడ అసంఘటిత కార్మికుల మీద జరిగే అన్యాయాల మీద కొన్ని తీర్మానాలు తర్వాత ఇవన్నీ ప్రవేశపెట్టి ఇక్కడనే తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ నుండి పంపించడానికి నిర్ణయం.
ఈ నెల పదహారున దేశవ్యాప్తంగా తలపెట్టిన సమ్మెను విజయవంతం చేసి ప్రధాని నరేంద్ర మోడీ మెడలు వంచాలని ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈరోజు గోదావరిఖనిలోని ఐఎఫ్టియు కార్యాలయంలో తెలంగాణ గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ సమావేశాన్ని ఆ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ నరేష్ అధ్యక్షత నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ నేడు దేశంలో కొనసాగుతున్న ప్రభుత్వం పెట్టుబడిదారులకు వంత పాడుతుందని ఆయన దుయ్యపట్టారు. పేదల, బడుగు, బలహీన వర్గాలైన కార్మిక వర్గం నడ్డి విరుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో నాయకులు తాళ్లపల్లి శ్రీనివాస్, గౌని నాగేశ్వరరావు, స్వామిగామ మల్లేష్, ఎండి జాఫర్, పోతుల కిష్టయ్య, ఎం కొమరయ్య, పి మొండయ్య తదితరులు ఉన్నారు.
ఈ నెల పదహారున సంయుక్త కిసాన్ మోర్చా, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలని కలిసి దేశవ్యాప్త పారిశ్రామిక బంద్కు, గ్రామీణ బంద్కు పిలుపునిచ్చినాయి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు, కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలు, బొగ్గు రంగంతో సహా అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కార్పొరేట్ రంగానికి అప్పగిస్తా ఉన్నటువంటి ఒక పరిస్థితిని చూస్తూ ఉన్నాం. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అనేక సమ్మెలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు, అది బ్యాంకింగ్ కానీ, అదేవిధంగా ఆయిల్ రంగం, గ్యాస్ రంగాలు, రక్షణ రంగాలు, దేశంలో ఉన్నటువంటి రెండు వందల అరవై ఏడు ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఏవైతున్నాయో ఈ కార్మిక వర్గం అంతా కూడా విడివిడిగా సమ్మెలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. దేశవ్యాప్త సమ్మెలు ఇరవై నాలుగు సార్లు జరిగినప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు స్పందించేటువంటి పరిస్థితి లేదు. కనుకనే ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతాంగం రైతాంగం సమస్యలు కూడా ఈనాటికి ప్రభుత్వాలు పరిష్కరించడం లేదు. మూడు రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా సంవత్సర కాలం పోరాడి వాళ్ళు విజయం సాధించారు. అయితే ఆనాడు ఇచ్చినటువంటి అన్ని హామీల్ని అమలు చేయలేదు. కానీ కార్మిక వర్గం ఇవాళ యాభై కోట్లుగా ఉన్నటువంటి కార్మిక వర్గం సమస్యలు నేటికి కూడా పరిష్కారం కాలేదు. ప్రభుత్వం చర్చలకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ప్రధానంగా బొగ్గు పరిశ్రమ బొగ్గు పరిశ్రమ ఇవాళ బొగ్గు డిమాండ్ ఉంది, కరెంటు డిమాండ్ ఉంది, కొరత ఉంది. ఈ స్థితిలో ఇవాళ బొగ్గు ప్రైవేటీకరణ జరుగుతున్నప్పుడు కూడా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఐక్యంగా నిరవధిక సమ్మెలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఫిబ్రవరి పదహారు సమ్మెలో కూడా ఇవాళ బొగ్గు పరిశ్రమలో ఏఐటీసీ వాళ్ళ సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘంగా ఉంది, ఐఎన్టీయూసీ రిప్రజెంటేటివ్ యూనియన్గా ఉంది. ఈ రెండు సంఘాలు దేశవ్యాప్తంగా సమ్మెలో పారిశ్రామిక బంద్లో ఉన్నాయి. కానీ ఈ రెండు సంఘాలు ఈనాటికి కూడా వాళ్ళు సింగరేణిలో సమ్మె చేస్తారా ఏంటనేది ఈనాటికి కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఇవాళ ఈ పరిస్థితి ఎన్నికలు, ఓట్లు, సీట్లు అనేటువంటి ఒక ప్రాతిపదికతోటి ఈ సంఘాలు పనిచేస్తున్నాయి కనుకనే ప్రధానంగా ఎర్రజెండా పేరుతోటి ఏఐటీసీ వాళ్ళ పేరు పోరాటాలు, కానీ ప్రభుత్వాలతో అంటగాగి వాళ్ళ ప్రభుత్వాలకు, యాజమాన్యాలకు అనుకూలంగా ఉంటూ సమ్మె లాంటివి వచ్చినప్పుడు వెనక తట్టుపట్టేటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకనే.
గోదావరిఖని మేదర్ బస్తీకి చెందిన పిట్టల శంకరమ్మ ఈరోజు ఉదయం గుండెపోటుతో మృతి చెందారు. మరణంలోనూ ఇద్దరికి చూపు ఇవ్వాలి, తమ అమ్మ నేత్రాలు వృధా కాకూడదని సదాశయ ఫౌండేషన్ ద్వారా శంకరమ్మ నేత్రాలను దానం చేయడానికి శంకరమ్మ కుమారుడు ముందుకొచ్చాడు. చనిపోయినా కూడా ఇద్దరికి అంధులకు చూపునిచ్చిన పిట్టల శంకరమ్మ ఆత్మకు శాంతి చేకూరాలని వేడుకుంటూ పలువురు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కుమారుడు పిట్టల సదానందం, పలు పక్షాల బాధ్యులు రెడ్డి భాస్కర్, ములుమూరి శంకరయ్య, పిల్లి కనకయ్య, రెడ్డి శ్యామ్ ప్రసాద్ తదితరులు ఉన్నారు. Singareni R G one area ladies club ఆధ్వర్యంలో బొమ్మల కొలువు కార్యక్రమం ఘనంగా ఈరోజు జరిగింది. చూడముచ్చటగా బొమ్మలను మహిళలు ఏర్పాటు చేశారు. సాంప్రదాయక దృశ్యాలు ఉట్టి పడేలా ఈ బొమ్మల కొలువు ఆకట్టుకుంది. ఈ వేడుకల్లో ఆర్జీవన్ లేడీస్ క్లబ్ మహిళలు ఉత్సాహంగా పాల్గొనగా పలువురు మహిళలు ప్రదర్శించిన నృత్యాలు అలరించాయి. గోదావరిఖని బంగ్లాస్ ఏరియాలో జరిగిన ఈ వేడుకలను సింగరేణి సీఎండి సతీమణి శారదా బలరాం ప్రారంభించగా సింగరేణి డైరెక్టర్ సతీమణి కళ్యాణి శ్రీనివాస్ పాల్గొనగా ఆర్జీవన్ లేడీస్ క్లబ్ అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ వేడుకలకు సారథ్యం వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ జనరల్ మేనేజర్ చింతల శ్రీనివాస్, అధికారులు సాంబయ్య, కేవీరావు తదితరులు ఉన్నారు.
దేశంలో ఉన్న ముఖ్యమైన ఇతివృత్తాన్ని, సంఘటనని తీసుకొని సంక్రాంతి సంబరాల్లో దాన్ని ఒక ఐటెంగా పెట్టి ప్రతిసారి సంక్రాంతి సంబరాలు చేసే ఆనవాయితీ
ఫోటో కొట్టు,
ఈ క్లబ్లో ఉన్నది. దాంట్లో భాగంగా అయోధ్య రాముడు బాలక్రామ్ మనకు తెలుసు, ఐదు వందల సంవత్సరాలు తర్వాత రామ మందిర్ నిర్మించుకొని బాలరాముని ప్రతిష్ఠ చేసుకుని పూజా కార్యక్రమాలు అయితే ఉన్నాయి.
ఫోటో కొడతాను రా. ఛార్జింగ్ అయిపోయింది. అది అది బ్యాటరీ అయిపోయింది, ఇది అయిపోయింది,
దాంట్లో భాగంగా నేడు ఇక్కడ బాలకరామ్ మందిర్ని తయారు చేసుకొని చాలా చక్కగా అట్టహాసంగా, అసలు ఇక్కడ ఎవరైనా పెళ్ళైంది అన్న పరిస్థితి ఉన్నది, పెళ్ళైంది అన్నట్టుగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రోగ్రాం జరుగుతూ ఉంది.
అది కూడా అయిపోయింది. నిన్నటి నుండి కంటిన్యూ.
ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నట్టు చేసుకుంటున్నందుకు మీ అందరికీ నా తరఫున మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎంత చక్కగా నేడు ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారో.
Shri Venkateswarlu sir, R G two safety rescue G M గారికి స్వాగతం, సుస్వాగతం.
ఇదే విధమైన అనుభూతి, ఆనందంతో మళ్ళీ సంక్రాంతి వరకు అందరికీ సంవత్సరం మొత్తం కలగాలని, జరగాలని ఆకాంక్షిస్తూ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.